హాయ్ అండి అందరికీ. ఈరోజు చియా సీడ్స్ యూజెస్ ఏంటో తెలుసుకుందాం. ఈ చియా సీడ్స్ అనేవి న్యూట్రియంట్ ఫుడ్ అనమాట. ఇవి ఒక్కటి కాదు, రెండు కాదు, చాలా అంటే చాలా హెల్త్కి యూజ్ అవుతుంది. అందులో ఫస్ట్ డైజెషన్, అంటే చాలామందికి డైజెషన్ కాకుండా ఉండడం, డైజెషన్ కాకపోతే కాన్స్టిపేషన్ ఆటోమేటిక్గా వస్తుంది కదా. అలాంటప్పుడు ఈ చియా సీడ్స్ తీసుకోవడం వలన ఈ డైజెషన్ని మేనేజ్ చేస్తుంది, కాన్స్టిపేషన్ కూడా తగ్గిస్తుంది. ఇంకా వెయిట్ మేనేజ్మెంట్ కోసం, అంటే చాలామంది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ తీసుకోకముందు ఎంప్టీ స్టమక్తో కూడా తీసుకోవచ్చు. అలా తీసుకోవడం వల్ల కొంచెం బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఇంకా హెల్త్ హార్ట్కి యూజ్ అవుతుంది. హార్ట్ అంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వలన ఇవి కొలెస్ట్రాల్ లెవెల్ని కంట్రోల్ చేయడానికి కూడా యూజ్ అవుతాయి. ఇంకా బ్లడ్ షుగర్, ఇవి డయాబెటిక్ ఉండే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇది డయాబెటిక్ లెవెల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఇన్ఫ్లమేషన్ అంటే మనకి ఏదైనా కొంచెం ఎలర్జీ టైపు అలా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ చియా సీడ్స్ తీసుకోవచ్చు. ఇంకా బోన్ హెల్త్కి కూడా యూజ్ అవుతుంది. ఇందులో ఉండే రిచ్ ఫైబర్ అనేది మన బోన్స్కి హెల్తీగా ఉండడానికి సపోర్ట్ చేస్తుంది.